ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి నీవే వారధి నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి నీవే వెలుగువి నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేరంటూ. జై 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 జగన్.
రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కూడా ఇవే సంక్షేమ పథకాల్ని మరింత మెరుగులు దిద్దుతూ జగన్మోహన్ రెడ్డి గారు మరీ అందరికి అందిస్తా ఉన్నారు. చేయూతనైతేనేమి అమ్మఒడి పదిహేడు వేలు చేస్తా ఉన్నాడు. పిల్లలకి ఎనిమిదో తరగతి చదివే పిల్లలకి ఏ ట్యాబ్లు ఇస్తా ఉన్నాడు. ఇంగ్లీష్ మీడియం ని ఇంట్రడ్యూస్ చేస్తా ఉన్నాడు. ఐబీ సిలబస్ ఇంట్రడ్యూస్ చేస్తా ఉన్నాడు. ఇవన్నీ కూడా పేద ప్రజలు, పేద పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధి కావాలనేది కూడా జగన్మోహన్ రెడ్డి ఆకాంక్ష. కాబట్టి ప్రతి ఒక్కరు దానికి అనుగుణంగానే వాలంటీర్ కూడా సచివాలయం వ్యవస్థ కూడా పనిచేస్తుంది అనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే ఆదోని రాజకీయాల గురించి మాట్లాడుకుంటే ఎవరో అనామకుడు వచ్చి మన సాయి ప్రసాద్ రెడ్డి గారి మీద విమర్శలు చేస్తా ఉంటే మనమందరం చూస్తూ ఊరుకుండలేం. పదమూడో తారీఖు తర్వాత జూన్ నాలుగో తారీఖు తనకు తన తనకు సరైన బుద్ధి చెప్తారనేది కూడా ఆయనకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే తన నోటికి ఏది వస్తే అది మాట్లాడుతా ఉన్నాడు, ఎంత వస్తే అంత మాట్లాడుతా ఉన్నాడు. ఆయన పగటి వేషగాడు, ఆయన డెంటల్ డాక్టర్ కాదు, ఒక మెంటల్ డాక్టర్. ఎందుకంటే నా అంతా ఇన్ని రోజులు ఆదోన్లో ఏ కులము ఏ మతము లేకుండా అందరు కలిసిమెలిసి ఉన్నాము. ఈ రోజు ఒక కులం పేరు చెప్పుకొని ఓట్లు అడుగుతుంటే సిగ్గుగా అనిపించట్లేదు అనేది మనందరికీ అడుగుతా ఉన్నాను. ఎందుకంటే మనమందరం కూడా కలిసిమెలిసి అంటా ఉన్నాం. అలాంటి దానిలో ఇప్పుడు ఆయన వచ్చి ఒక కులం పేరు చెప్పి ఓట్లు అడుగుతా ఉంటే మనకు కూడా ఇబ్బందిగానే ఉంటది అనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మేము కానీ మా నాన్నగారు కానీ మా కుటుంబం కానీ ఎక్కడైనా ఒక సెంటు భూమి కబ్జా చేసినట్టు నిరూపిస్తే నేను రాజకీయాల నుంచి దూరంగా ఉంటాను. దీనికి నేను సిద్ధం. గతంలోనే నారా లోకేష్ వచ్చినప్పుడు కూడా చెప్పిన సెంటు భూమి మనోజ్ రెడ్డి కబ్జా చేశాడంటే రాజకీయాలకి శాశ్వతంగా దూరంగా ఉంటాను. అప్పుడు చెప్తున్నా, ఇప్పుడు చెప్తా ఉన్నా. మేమేదైనా మంచి పనులు చేసి ఓట్లు అడుగుతాం తప్ప ఇష్టానుసారంగా మాట్లాడి ప్రజల్ని మభ్యపెట్టే మాటలు చెప్పి ఓట్లు అడిగే పరిస్థితుల్లో మేము లేము, మా కుటుంబం లేదు, మా నాన్నగారు లేదని కూడా నేను తెలియజేస్తాను. మెడికల్ కాలేజ్ తెచ్చింది మా నాన్న, బైపాస్ తెచ్చింది మా నాన్న, అభివృద్ధి చేస్తా ఉన్నాడంటే మా నాన్న. దానికంతా ఆదోని రూపురేఖలు మారుస్తుంది ఎవరు అంటే సాయి ప్రసాద్ రెడ్డి గారు. అదంతా దృష్టిలో పెట్టుకొని పార్థసారథి గారు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడలేదు కూడా నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. మురికి కాలువలో నిన్ను ముంచడం కాదు, రామచల్లలో నిన్ను ముంచి తరిమేస్తాం ఇక్కడి నుంచి. ఏదైనా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే కూడా బాగుంటుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఫ్యాన్ గుర్తుకే జై జగన్.
అదే మళ్ళా జగన్మోహన్ రెడ్డి వచ్చినాకే గుర్తుండే స్కీములన్నీ కూడా అమ్మఒడి అనే కార్యక్రమాన్ని పెట్టాడు. విద్యకి వైద్యానికి ప్రాధాన్యత ఇస్తా ఉన్నాడు. ప్రతి ఆర్థిక నలభై ఐదు నుంచి అరవై ఏళ్ళు ఉన్న మహిళలకంతా కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఇస్తా ఉన్నాడు. పొదుపు సంఘాలకు ఇచ్చిన మాట ప్రకారంగా రుణమాఫీ చేశాడు. దాంతో పాటు పదివేల మందికి స్థలాలు కేటాయించి ఇండ్లు కట్టించే పరిస్థితి చేస్తా ఉన్నాం. ఏ రకంగా కూడా ఈ రోజు ఉండే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని కూడా ఐదు లక్షలు ఉంటే ఇరవై ఐదు లక్షల రూపాయలు పెంచి ఆ కార్యక్రమాన్ని అందిస్తా ఉన్నాడు. మన తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అభివృద్ధి ఏమో తెలీదు.
ఏదున్నా కూడా ఏం చెప్తావనంటే బీసీలకు మగతనం ఉందా లేదా అని చెప్పేసి చెప్తా చెప్తాం జరుగుతాను. మగతనం ఉందా లేదా అంటే నీకు చూపియాలా? నీకు నీకు చూపిస్తే సరిపోతుంది మగతనం ఉందా లేదా అనేది కూడా. నీవు అనవసరంగా మాటలు మాట్లాడుతున్నావు మీనాక్షి నాయుడు. ఏదున్నా నీకు సీట్ రాలేదని చెప్పేసి అక్కస, ఆ అక్కసతో మాట్లాడుతా ఉన్నావు. ఏదున్నా నీకు సీట్ అన్నది మాట్లాడా నువ్వు చెప్పిన వాడు ఓటేసి వాడు ఎక్కడో ఉన్నాడిని ఆ వలస పక్షం తెచ్చి ఇటు పెట్టి ఈ రోజు ఓటేయమంటావా? నీకు సిగ్గు శరం ఉందా లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఏదున్నా నీ కొడుకును వ్యాపారం కిడిచావు, వ్యాపారం కిడిచి ఏం చేస్తున్నావు? దోపిడీ చేస్తా ఉన్నావు. ఏ వ్యాపారంలోనా ఎంతమంది మీ నుండి నష్టపోయినారో గుర్తుపెట్టుకున్నావా? అదే భూపాల్ చౌదరి మాట్లాడతాడు సాయి ప్రసాద్ రెడ్డిని ఓడించాలని చెప్పేసి. ఏ నీతి పరుడయ్యా నువ్వు మాట్లాడికి? నువ్వేముంది నీతో నీతి? నువ్వు వ్యాపారాలు చేసి చాలా మంది కప్పులు పెట్టి ఆ కుటుంబాన్ని అంతా నాశనం చేసి ఈ రోజు వచ్చి సాయి ప్రసాద్ రెడ్డి ఓడించాలని చెప్తావా? నీవేమైనా నీ బతుకులు ఏమైనా రెండు వేల ఇరవై రెండు వేల నాలుగులో బీసీ వర్గానికి సీట్ ఇస్తే ఏం చేసినావు? అదే చంద్రబాబు నాయుడు పటానికి చెప్పులతో కొట్టించినావు, జీపుల్ని కాల్చినావు. ఇదే నీ బీసీ మీద ఉన్నట్టు ప్రేమ. బీసీలు అంటే మేము మా మీద మేము చేస్తా ఉన్నాం. బీసీ వర్గానికి అన్ని వర్గాల వారికి కూడా సహసహకారం ఇస్తా ఉన్నాం. ఈరోజు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రాధాన్యత వస్తా ఉందంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల్ని ఓట్లను దండుకునేది చంద్రబాబు నాయుడు. ఈ రోజు ప్రాధాన్యత ఇస్తుండేది జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు పల్లకి మోసారు, ఈ రోజు పల్లకిలో కూర్చోబెట్టారు Jaganmohan Reddy B C S C S T మైనార్టీల్ని, మహిళల్ని, యువతని, అన్ని వర్గాల వారు కూడా పల్లకిలో కూర్చోబెట్టి ఈ రోజు చూస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి కూడా అందరు చెప్తా ఉన్నారు. తప్పుడు మాటలు మానేయి. ఏదున్నా నీ దమ్ము ధైర్యం ఉంటే ఒక్కటైనా నిజాలు నిరూపించు, రాజకీయాలకే దూరంగా ఉంటామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. నీలాగా అబద్ధాలు చెప్పి బతికే బతుకు మా బతుకు కాదు, నీదంతా అబద్ధాలు బతికే. నువ్వు డాక్టర్ గా ఇరవై నూట ఇరవై నాలుగు బ్రాంచ్లు ఓపెన్ చేశావు. ఏం చేస్తా ఉన్నావు? బ్రాంచ్ ఓపెన్ చేసి మహిళలను వశపరుచుకుంటున్నావు. నీ నీచమైన సంస్కృతి నీది, మాది కాదని చెప్పేసి కూడా చెప్పడం చేస్తావు. ఇలాంటి వాడిని నమ్మద్దండి అమ్మా. ఈ ధర ఈ నవగ్రహాలు తొమ్మిది అయితే ఇది పదో గ్రహం, ఇది ఇది పదో గ్రహం. ఇది ఏదున్నా ఇలాంటి వాళ్ళు నమ్మద్దని చెప్పేసి చెప్తాం చేస్తా ఉన్నాయి. ఏదన్నా ఉంటే అవినీతి కడితే చెట్ట కొట్టేస్తావా? నీకు అంత దమ్ముందే? ఎక్కడి నుంచి వచ్చినాడు ఇక్కడ చెట్ట కట్టేసేంత మగాడు నువ్వు అంటే ఇక్కడ యాడు ఎక్కడుంది అవినీతి? మీ చుట్టూ ఉంది అవినీతి, మీ చుట్టూనే ఉన్నారు అవినీతిలో. అది తెలుసుకో ముందు. నువ్వు ఇష్టానుసారంగా మాట్లాడి నోరు బారేసుకుంటే జాగ్రత్తగా ఉండని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. అతి మాటలు ఎక్కువైపోతా ఉన్నాయి పార్థసారథి. నీవు ఏదైనా ఉన్నా ఏం చెప్పుకుంటావు చెప్పుకో. నీ దగ్గరకు వస్తా ఉన్నారంట, అందరికీ కష్టాలు చెప్పుకుంటున్నారంట, కడుపులో ఈయనకు తిప్పుతా ఉందంట, అంత బాధపడుతున్నారంట, కళ్ళ నీళ్ళు తెచ్చుకుంటున్నారంట. ఎక్కడ జరిగింది అవినీతి? ఎవరికి జరిగింది అవినీతి? ఎక్కడ కబ్జాలు జరిగినాయి? ఏ విధంగా జరిగినాయి? దమ్ము ధైర్యం ఉంటే నిలబెట్టు, బజార్లో నిలబడదాం, కూర్చుందాం, మాట్లాడదాం. ఎవరికైనా మా నుంచి అన్యాయం జరిగిందంటే నేను చెప్పినా కదా రాజకీయాలకే దూరంగా ఉంటా అని చెప్పేసి.